పోచారం శ్రీనివాస్ వచ్చిన తర్వాత ఈ టీఆర్ఎస్ వాళ్ళకి నిద్రలు పోయినాయి రాబోయ్. కేసీఆర్కు, కేటీఆర్కు నిద్రలు పోయినాయి, పర్షాన్ పర్షాన్లు అవుతుర్రు. जैसी करनी वैसी भरनी, ఊకినే అల్లే ఈ సామెత. ఎవడు ఎట్లా చేసుకుంది అది రివర్స్ వస్తూనే ఉంటుంది అది. ఈయన కేసీఆర్ కాంగ్రెస్లో, యూత్ కాంగ్రెస్లో ఉండే. ఈయన చంద్రబాబు నాయుడు, వి హనుమంతరావు, ఆంధ్ర వసంత నాగేశ్వరరావు, మళ్ళా ఇంకొక ఆయన పొంగులేటి శేషగిరిరావు, వీళ్ళంతా ఒక బ్యాచ్ ఉండే. ఈయన కాంగ్రెస్ పార్టీని దోక చేసి టీడీపీలో పోయిండు. టీడీపీలో పోయి ఆడ దోక చేసి ఏం చేసిండు? తెలంగాణ దుకాణం పెట్టిండు. ఇప్పుడు తెలంగాణ దుకాణం పెట్టి మళ్ళీ ఏం చేసిండు? కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొన్నాడు. కాంగ్రెస్కు రెండుసార్లు దోక చేసిండు ఈయన. ఓలు? కేసీఆర్. ఇక ఇప్పుడు ఖాళీ పోచారం శ్రీనివాస్ రాగానే ఎక్కడ లేని దుఃఖం వస్తున్నదో చూసుకో వీళ్ళకు. బాజిరెడ్డికి వస్తుంది, జీవన్ రెడ్డికి వస్తుంది, ఆర్ఎస్ ప్రవీణ్కి వస్తున్నది. ఇక కేటీఆర్ అయితే ఇక ఏం చేసిండు ఆయన? 11 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు అసెంబ్లీలా ఆర్టికల్లు, సెక్షన్లు, సబ్ సెక్షన్లు, రాజ్యాంగం ద్వారా ఎమ్మెల్యేలు వచ్చిర్రు, వీళ్ళది ఏం లేదు అని ఓ పెద్ద స్టోరీ చెప్పినావు. ఇవాళ కూడా ఆ సెక్షన్లు, ఆ సబ్ సెక్షన్లు, ఆర్టికల్లు మీకు కూడా వర్తిస్తాయి. ఎందుకట్లా చాప పిల్లలకు కొట్టుకుర్రు, తడ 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 కొట్టుకుంటున్నారు? ఖాళీ ఒక పోచారం శ్రీనివాస్ వస్తేనే. ఇంకా యాడా 11 మంది మా వాళ్ళని తీసుకుంటే డబల్ మిత్తి ఉంటుంది కదా 5 ఏళ్ళకు. 22 మంది, ఇంకా ఇంక 20 మంది రావాలి మా దాంట్లో. ఇంకా ఆల్రెడీ లైన్లో ఉన్నారు, వచ్చేసేసరి కాదు సుతారం ఏముందని. అప్పుడు మీకు కూడా వర్తిస్తాయి ఆర్టికల్లు, సబ్ సెక్షన్లు, ఇవన్నీ దాని ద్వారానే వస్తున్నారు అందరూ. జీవన్ రెడ్డి, ఇక జీవన్ రెడ్డి అయితే నిన్న అయ్యో పోచారం శ్రీనివాస్ని రేవంత్ రెడ్డి తిట్టింది వినిపిస్తున్నాడు. వినిపించి ఇక అట్లెట్లా పోతాడు, ఇట్టెట్లా పోతాడు అంటున్నాడు. మన మా ఎమ్మెల్యేని కొంటప్పుడు రాబోయ్, అప్పుడు మీకు తెలియదా వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా గీచిరిగా బాధపడతారని? అప్పుడు రువాబ్ మాటలు మాట్లాడతారు. అరే భగవంతుడు గుడ్డోడు కాడు, మీరు చేసింది ఇప్పుడు మీరు గుడవాలే ఇవన్నీ. విన్నారా? మీది ఖాళీ చిన్న తూతుంబాల పార్టీ, మాదైతే 137 సంవత్సరాల గల్ల కాంగ్రెస్ పార్టీ. మా దాంట్లో పీసీసీ ప్రెసిడెంట్లను చేసిన వాళ్ళని తీసుకున్నారు, మేము బాధపడ్డాం. ఇంకా కావాలంటే తీసుకోరు, మా దాంట్లో చాలా మంది సీనియర్లు విన్నర్లు ఉన్నారు, ఎవడో వస్తాంటే తీసుకోరు, మేము ఏం బాధపడం. కానీ ఇవాళ మీ బాధ ఏంది జనాలకు అర్థమైపోయింది. జనాలు అందరూ బయట పబ్లిక్ అదే మాట్లాడుకుంటారు, మళ్ళీ వీళ్ళ 11 మంది కొన్నప్పుడు వీళ్ళకి సిగ్గు లేదు అని అనుకుంటుర్రు. విన్నారా? జీవన్ రెడ్డి జర ఆలోచించి మాట్లాడుకోర్రు. ఇక ఇప్పుడైతే కథ మొదలైంది ఇప్పుడు రేవంత్ రెడ్డిది. ఇక చూస్తారు యాడికాడికి పోతుంటుంది కథ.